ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి.
వ్యాపారాల్లో ఆశించిన మార్పులు చోటు చేసుకుంటాయి. భాగస్వాములతో విభేదాలు రావచ్చు. కళాకారులకు అవకాశాలు వస్తాయి. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు దక్కుతాయి. విద్యార్థులు మరింత కష్టపడాలి. రుణగ్రస్తుల నుండి రావాల్సిన సొమ్ము వసూలవుతుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు దర్శించుకుంటారు. విద్యార్థులకు విదేశీ ప్రయాణం, ఉన్నత విద్య అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. బంధువుల నుండి ఊహించిన ఆహ్వానాలు అందుతాయి. నూతన మిత్రుల పరిచయాలు ప్రోత్సాహాన్నిస్తాయి. స్నేహితుల రాక ఖర్చు పెరగవచ్చు. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. ప్రముఖుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. చేపట్టిన పనుల విషయాల్లో సోదరులతో స్వల్ప వివాదాలుంటాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఒకటి. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నారింజ రంగు.
మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక మంచి శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching.